భూములు అధిక ధరలు పలుకుతున్నాయని సమస్యను పరిష్కరించాలంటూ గుంటూరు తూర్పు నియోజకవర్గ రైతులు పోస్టు కార్డు ఉద్యమం చేపట్టారు. ఇతర ప్రాంతాలతో పోలిస్తే గుంటూరు పరిసర ప్రాంతాల్లో మార్కెట్ ధరకు నాలుగు రెట్లు అధికంగా ప్రభుత్వ ధరలు ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. భూములు విక్రయించాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. పంట భూముల ధరలు తగ్గించాలని కొంతకాలంగా పోరాటం చేస్తున్నామని గత పాలకులు అధి అధికారులు సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కూటమి ప్రభుత్వంపైన తమ సమస్యను పరిష్కరించాలని సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పురంధేశ్వరులకు పోస్టు కార్డులు పంపారు.
ఒక స్థలం కొన కొనాలన్నా కానీ, అదేవిధంగా ఒక ఎకరం పొలం అమ్ముకోవాలన్నా కొనాలన్నా కానీ ఎక్కడా లేని విధంగా గవర్నమెంట్ రేటు మిగతా మన రాష్ట్రంలో ఏ ప్రాంతంలో లేని విధంగా నాలుగు వందల శాతం పబ్లిక్ మార్కెట్ కన్నా కానీ నాలుగు వందల శాతం అధికంగా ఉంది. దీనివల్ల డబ్బులు ఇచ్చే విషయంలో వైట్ ప్రాబ్లం వచ్చేసి వాళ్ళు ఏంటంటే కొన కొనడానికి చాలా ముందుకు రావట్లేదు. ఇప్పుడు ఉన్నటువంటి నజీర్ అహ్మద్ కానీ, అట్లాగే స్థానిక కలెక్టర్ గారు, అట్లా విధంగా స్థానిక ఉన్న అధికారులందరూ దృష్టికి తీసుకుని వెళ్ళాం. కంపల్సరిగా కూడా ప్రభుత్వం దీని మీద స్పందించి మా ప్రాంతంలో న్యాయం చేసే విధంగా మాకు రేపు రాబోయే ఉండాలని చెప్పి రెండు వేల ఇరవై ఐదులో కంపల్సరిగా కూడా రేపు వచ్చే కొత్త లిస్టులో మా ప్రాంతంలో ఉన్నటువంటి భూముల రేట్లు తగ్గించే విధంగా ఉండాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.